పంపించడం, దాన్ని రద్దు చేసి విద్యాశాఖలో వచ్చి ఉత్తర్వులు మీరు పాటించండి తప్ప కలెక్టర్లు ఇచ్చిన ఉత్తర్వులు కాదు అని చెప్పి ఒక సర్క్యులర్ వచ్చిందంటే అది ఫ్యాప్టోగా మనం ఇచ్చిన పిలుపు మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం మిత్రులారా. అంతేకాదు, ఈ రోజు ఈ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఇక్కడ తీసుకురావడానికి మొట్టమొదటి స్థాయిలో దీన్ని తీసుకురావడానికి ప్రధానమైన కారణం చూసినట్లయితే మొన్నటికి మొన్న 2 రోజుల క్రితమే MEO 1 పోస్టుల భర్తీ విషయంలో, అవి ఎఫ్ఏసి విషయంలో కూడా ఈ ఎంఈఓలు, సీనియర్ ఎంఈఓలు ఇంతమంది ఉంటే వీళ్ళందరినీ కాదని స్కూల్ అసిస్టెంట్ గా ఉన్న గవర్నమెంట్ వాళ్ళు తీసుకురావాలని 72, 73 జీవోల్ని తుంగలో తొక్కి ఈరోజు కామన్ సర్వీస్ రూల్స్ గురించి మనం దశాబ్దాలుగా పోరాడుతూ ఉంటే దాన్ని తోసిరాజని ఈరోజు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈ ఫ్యాప్టోగా మనం వ్యతిరేకిస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ మండల విద్యాశాఖ వ్యవస్థలో ఇప్పటికే పదోన్నతి లేక ఇబ్బంది పడుతున్న సందర్భంలో గత ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి గుర్తున్నప్పుడు పిలిస్తే ఏం చేస్తే బాగుంటది, వీళ్ళు పదోన్నతి లేవు గొడవ చేస్తారు శ్రీనివాస్ ఏం కావాలని అడిగారు ఆయన. అడిగితే ప్యారలల్ గా MU2 వ్యవస్థ క్రియేట్ చేయడంలో ఎస్టీగా అప్పుడు మేము రాష్ట్ర నాయకుడిగా ఉండి విద్యాశాఖ మంత్రితో మనకు ఉన్నటువంటి చొరవతో ఆ పోస్ట్ క్రియేట్ చేయడంలో మనం కీలకంగా వ్యవహరించాం. అవన్నీ కూడా జిల్లా పరిషత్ వచ్చాయి. అయితే మనం అనేది ఏంటంటే MEO 1 వేరు 2 వేరు కాదు, ఎవరు సీనియర్ అయితే వాళ్ళకి డ్రాయింగ్ పవర్స్ ఇచ్చి చేయండి అని చెప్పి చెప్తా ఉన్నాం. కానీ వాళ్ళు 1ని సెపరేట్ చేసి చూపిస్తూ 2ని సెపరేట్ చేసి చూపిస్తూ వీళ్ళు విభజించి పాలించే విధంగా ఉన్న వ్యవస్థల్ని నిర్వీర్యం చేసింగా ఉండకూడదని చెప్పి ఎస్టీయూ గాను గాను కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.